ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఇరవై తొమ్మిదవ భాగం. మళ్ళీ వశిష్ఠ మహాదేవుడు కథలోనికి ప్రవేశిస్తున్నాడు. విధూరథుడు అడిగాడు. నూట ఇరవై ఐదవ ఎపిసోడ్లో సరస్వతీ మాతను ఒక ప్రశ్న వేశాడు. ఏమని? దేవి, ఏంటమ్మా ఈ మాయ, నేను చనిపోయి కేవలం ఒక్కరోజే అయ్యింది, ఇప్పటికీ నేను రెండు జన్మలు ఎత్తడం ఏంటి అని ప్రశ్నించాడు అమ్మవారిని. దానికి సమాధానంగా సరస్వతీమాత చెప్తోంది ఈ ఎపిసోడ్లో. ఏమంటుంది? విరూ విధూరథ, ఎవరెవరు ఎన్నెన్ని జన్మలెత్తుతూ ఏ ఏ జన్మలలో బయటపడి వాళ్ళు కనిపిస్తున్నారో నీవు అసలు పోల్చుకోలేవబ్బాయి. ఎవరైతే ఏ భావంతో మరణిస్తారో, ఏ సంకల్పంతో, దృఢమైన సంకల్పంతో మరణిస్తారో ఆ జన్మనే ఎత్తుతారు. ఎవరి చిత్త దర్పణంలో ఏదైతే ప్రతిఫలిస్తూ ఉంటుందో, చిత్తం అనేటువంటి వాళ్ళ మనసులో ఏ రకమైనటువంటి వాసనలు ఉంటాయో, ఏ భావాలుంటాయో, ఏ భావాలతో ఏ వాసనలతో వాళ్ళు మరణిస్తారో అటు వాళ్ళ యొక్క భావాలను అనుసరించే, వాసనలు అనుసరించే వాళ్ళకి చిత్తాక వాళ్ళ యొక్క చిత్తాకాశంలో అవి దర్శనమిస్తూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఇదేంటి అదేంటి, ఎందుకు ఇలా ఒక జన్మ ఒక రోజులో రెండు జన్మలు ఏంటి అనే ప్రశ్నలు వేయొద్దబ్బాయి. ప్రశ్నలు వేస్తే సుఖం లేదు. ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేమా అంటే ఇస్తాం, కానీ ఆ సమాధానం నీకు సంతృప్తికరంగా ఉండదు. <laughs> ఇక్కడ జడాకాశంలోనూ చిత్తాకాశంలోనూ నీకు కలిగేటువంటి ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరకవు. ఈ ఈ సమాధానాలకు పరిష్కారం ఎక్కడంటే సుషుప్తిలో, చిదాకాశంలో. జాగ్రవస్థలు జాగ్రత్త అవస్థలో కలిగే అనుభవాలు, స్వప్నావస్థలో కలిగే అనుభవాలకు పరిష్కారం ఎక్కడ అంటే సుషుప్తే సమాధానం. ఎంచేతంటే సుషుప్తిలో నువ్వేం ప్రశ్న ప్రశ్న వేయలేవు, నువ్వు ప్రశ్న వేయలేవు, నేను సమాధానం ఇచ్చట్లేదు. ఆ గాఢ నిద్రలో ప్రశ్న ఉండదు, సమాధానం ఉండదు.
కాబట్టి అది మరి అలాగంటావా అంటే అది అది కరెక్ట్ అయిన సమాధానమేనమ్మా అని అంటావేమో. నిజమే, అది సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైన సమాధానం కాదు విదూరదా, అది కానే కాదు. ఎందుకంటే గాఢ నిద్రలో నీకు ఇంకా వాసనలు పోలే, వాసనలు వాసనామయ శరీరం ఉండనే ఉంది, వాసనలన్నీ అలా నిక్షిప్తంగా ఉన్నాయి, అజ్ఞానం ఇంకా ఉంది. వాసనలన్నీ నశిస్తేనే అజ్ఞానం నశించినట్టు. కానీ గాఢ నిద్రలో నువ్వు ఉన్నప్పుడు వాసనలు ఎక్కడికి పోలా. మళ్ళీ ఆ గాఢ నిద్ర నుండి నువ్వు మళ్ళీ ఎవరో నెడతారు, అక్కడి నుంచి మెడపెట్టి తోస్తారు కిందకి, జాగ్రత్తలోకి వచ్చేస్తావు. వచ్చేస్తావా అని ఏమవుతుంది, మళ్ళీ నీ వాసనలు నిన్ను నీ వాసనలు మేల్కొంటాయన్నమాట. వృత్తులు వృత్తులు కాస్త కర్మలు, ఇది చరిత చరణం. అసలు చెప్పాలంటే విధూరద, ప్రతి ఒక్కడు ప్రతిరోజు సుషుప్తిలో బ్రహ్మతత్వాన్ని వాటేసుకుంటూనే ఉన్నాడు. ప్రతి ఒక్కడు ప్రతిరోజు సుషుప్తిలో బ్రహ్మయే అయి ఉన్నాడు. బ్రహ్మతత్వాన్ని వాటి అంటే బ్రహ్మ తానే బ్రహ్మం అయిపోయి ఉన్నాడు, పరమాత్మే అయిపోయి ఉన్నాడు, ఏమీ డౌటే లేదు దాంట్లో. సుషుప్తిలో ప్రతి ఒక్కడు పరమాత్మే. గాఢ నిద్రలో పరమాత్ బ్రహ్మతత్వాన్నే ప్రతి ఒక్కడూ వాటేసుకుంటాడు. అయినా బ్రహ్మతత్వాన్ని వాటేసుకున్నా అక్కడ వాసనామయ శరీరం పోలా. ఇంకా దేంతో వాటేసుకున్నాడు? ఉదయం లేచినాక అబ్బా హాయిగా నిద్రపోయానని దేంతో చెప్తున్నాడు? బుద్ధితో. ఏ బుద్ధి అది? వాసనలతో కూడిన బుద్ధి. అంటే నీ వాసనామయమైనటువంటి ఆ బుద్ధితోనే నీవు ఆ బ్రహ్మతత్వాన్ని వాటేసుకున్నావు. నువ్వు బ్రహ్మతత్వం అయి బ్రహ్మమే అయ్యున్నావు అక్కడ, కానీ వాసనామయ బుద్ధి ఉందే, ఆ బుద్ధితో నువ్వు ఆ యొక్క గాఢ నిద్ర యొక్క ఆ సుషుప్తి యొక్క ఆనందాన్ని నువ్వు గుర్తిస్తున్నావు. అంటే వాసనామయ దేహం ఉంది నీకు, వాసనలు ఇంకున్నాయి. ఆ వాసనలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ జాగ్రత్తకు వచ్చేస్తు వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు నీలో పడిపోతున్నావు. మనకు అనుమానం రావచ్చు కదా, ఇప్పుడు నేను, మీరు, ఇంకొకరు, ఇంకొక చీమ దోమ అన్నీ కలిసి అన్నీ గాఢ నిద్రలో ఉన్నాయి, అందరం బ్రహ్మమే అయిపోయాం, బ్రహ్మం అయిపోయాం. మళ్ళీ ఉదయాన్ని జాగ్రత్తకు వచ్చినాక నా జీవ చైతన్యము నీ దాంట్లోకి, నీ జీవ చైతన్యం ఇంకొకరిలోకి, ఇంకొకరి జీవ చైతన్యం చీమలోకో, మరో మరొక జీ మరొక జీవ పులిలోకి వెళ్ళొచ్చు కదా. ఎందుకు వెళ్ళవు? ఎందుకు వెళ్ళవంటే ఆ వాసనల ప్రకారమే, ఆ వాసనామయ ప్ర దేహంలోకే మళ్ళీ తిరిగి జాగ్రత్త అవస్థలో మళ్ళీ ప్రవేశిస్తుంది అన్నమాట. కాబట్టి జగత్తు ఉదయం నిద్రలేస్తూనే దోమ దోమ శరీరంలోకే పోతుంది, పులి పులి శరీరంలోకే పోతుంది, మన మనం నేను నా శరీరంలోకే వస్తున్నాను, మీరు మీ శరీరంలోకే వస్తున్నారు నిద్ర నుంచి లేచినాక. కాబట్టి వాసన రాహిత్యం కనుక అయిపోయిందనుకో, అప్పుడు అది తురియము.
అర్థమైందా? అదే మోక్షం. అందుకే Yoga Vasistam మనకు నిరంతరం వాసనారాహిత్యం పెద్ద పెద్ద పీట వేసింది. వాసనారాహిత్యం కోసం పదే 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 చెప్తూ ఉంటుంది Yoga Vasistam. కాబట్టి ఈ విధంగా విదూరథునికి ఈ అమ్మవారు ఆ జ్ఞానామృతాన్ని చిలకరించారు, జ్ఞానాన్ని బోధిస్తున్నారు. అంటే విదూరథుడు కూడా పాపం ఈ జన్మలో విదూరథుడు జన్మకు వచ్చేసరికి కొంచెం జ్ఞానం, ఇంతవరకు ఆయన రాజ్యం కావాలా, నేను రాజును కావాలా, వైభోగం కావాలనే దాంతో పద్మలీలుడుగా విదూరథుడు కూడా పుట్టాడు. అయితే ఈ జన్మలో సరస్వతీ దేవుని ఒక్కరో ఆశ్రయించి కొంచెం జ్ఞానం కావాలి అనేటువంటి భావనతో నడుస్తున్నట్టుగా మనకిక్కడ అనిపిస్తుంది అనమాట. కాబట్టి అయ్యా గ్రా రాజా, అంతా గ్రహించావు కదా, విన్నావు కదా, నేను లీలకి జ్ఞానబోధ చేయడానికి లీలని ఇక్కడ తీసుకొచ్చాను. ఆ సందర్భంగా నీకు కూడా పనిలో పనిగా కొంత జ్ఞానబోధ జరిగింది. ఇప్పుడు ఈ లీల ఈ బ్రహ్మాండాన్ని అంతా కూడాను మిథ్యా, ఇదంతా అసత్యమే, ఈ దృశ్య జగత్తంతా నశించేదే అనేటువంటి ఆ దృఢమైనటువంటి ఆ భావనని గ్రహించింది. ఆమె బాగా జ్ఞానం బాగా ప్రాప్తిస్తూ ఉంది, ప్రాప్తించింది. నువ్వు కూడా పాప మా మార్గంలోనే వచ్చున్నావు అంటూ ఆమె విదూరథుని ఆశీర్వదించింది అమ్మవారు అన్నమాట. అంతనే విదూరథుడు, అమ్మా ఉత్తమమైనటువంటి తమ యొక్క దర్శన భాగ్యం వల్ల మా నేనెంతో చరి చరితార్థుడిని అయ్యాను. ఒక స్వప్నం నుండి మరో స్వప్నంలోకి వెళ్ళినట్టు నేను ఈ దేహాన్ని వదిలి తమరి సంకల్పానుసారం పూర్వదేహాన్ని నేను గ్రహిస్తాను. ఏది పూర్వదేహము? పద్మరాజు దేహం ఎక్కడుంది అక్కడ? ఆ పద్మలోకంలో ఉందన్నమాట. కాబట్టి తమని దర్శించినందుకు నాకెంతో సంతోషంగా ఉందమ్మా. నేను మీ శరణాగ శరణాగతిని పొందుతున్నాను, నన్ను అనుగ్రహించండి తల్లి అంటూ మళ్ళీ ఒక కోరిక పెడుతున్నాడు అక్కడ. తల్లి, ఉత్తములు తమను ఆశ్రయించిన వారిని ఎప్పుడు కూడాను త్యజించడం తగదు కదా. నేను ఒక చిన్న కోరిక కోరుతున్నాను వెళ్ళబోయే ముందు. అదేంటంటే ఈ మంత్రి ఈ మహారాణి కూడా నాతో వచ్చేటట్టు అనుగ్రహించండి. చూడండి వాసనలు ఎలా ఉన్నాయో. ఆయన మహారాణిని వదలలే, మంత్రిని కూడా వదలడం లే, ఇద్దరు కూడా నాతో పాటు పద్మలోకానికి తీసుకెళ్లేటట్టు అనుగ్రహించు అంటున్నాడు. సరే అట్లే అగుగాక అని తల్లి ఆశీర్వదించింది. ఇంకా చెప్తోంది తల్లి, ఈ యుద్ధంలో నువ్వు ఇప్పుడు మరణిస్తావయ్యా విదూరథ, నీ సూక్ష్మ శరీరం అతివాహిక దేహంతో నువ్వు పద్మనగరం చేరబోతుంది. అక్కడ జీవశవమై పడి ఉన్నది నీ శరీరము, ఆ శరీరం లోపలికి నువ్వు ప్రవేశిస్తావు. అక్కడ నీ మంత్రిని నువ్వు కోరినట్టే మంత్రిని మహారాణిని కూడా నువ్వు పొందుతావు. ఆపై యథావిధంగా నువ్వు రాజ్యం చేస్తావని ఆశీర్వదించి అమ్మవారు అంతర్ధానమైంది. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.